సో గుడ్ ఈవినింగ్ అండి. ఈ క్లాస్లో ఏ అయితే మనం గత క్లాసులో చెప్పుకున్నటువంటి కమిటీస్ ఉన్నాయో వాటిని ఇంట్రడక్షన్గా చెప్పినాం. ఏది బల్వంతరాయ్ మెహతా కమిటీని. కానీ పూర్తి స్థాయిలో మనం తూకీగా చెప్పుకున్నటువంటి కమిటీలను ఇప్పుడు పూర్తి స్థాయిలో నిశితంగా సూక్ష్మంగా పరిశీలించాలి. వాటిలో మనం ప్రధానంగా గత క్లాస్లో చెప్పుకున్నాం. బా అంటే బల్వంతరాయ్ మెహతా కమిటీ అన్నాం, మే అంటే మెహతా అంటేనేమో అశోక్ మెహతా కమిటీ అన్నాం. సో ఇక్కడ ఆల్రెడీ ఇచ్చినాం 57లో ఇది అని, 77లో అశోక్ మెహతా కమిటీ అన్నాం, 78లో దంత్వాలా కమిటీ అన్నాం, ఓకేనా, దంత్వాలా కమిటీ అన్నాం, 84లో హనుమంతరావు కమిటీ అన్నాం, 85లో జీవికే రావు కమిటీ అన్నాం, జీవికే రావు కమిటీ అన్నాం. అదేవిధంగా 86లో సిహెచ్ హనుమంతరావు కమిటీ అన్నాం. హారసి సారీ సి అంటే Singhvi committee sir, Singhvi, C mean Singhvi. ఇది హా అంటే సిహెచ్ హనుమంతరావు కమిటీ, ఇది వేరు. Hanumantharao committee, GVK Rao committee, Singhvi committee. So ఇలా కమిటీల గురించి తూకే చెప్పుకున్నాం. దీంట్లో బల్వంతరాయ్ మెహతా కమిటీ సిఫార్సులు, అశోక్ మెహతా కమిటీ సిఫార్సులు చాలా చాలా కీలకం సార్. ప్రశ్న వస్తే ఇక్కడనే పడాలి, ఇదే పడాలి. ఆ తర్వాత ఎల్ఎం సింఘ్వి మీదనన్నా పడాలి. అయితే మార్నింగ్ అవర్స్లో క్లాస్లో చెప్పేటప్పుడు సార్ ఒక విషయం చెప్పిన మీకు, ఏంటి అని అంటే జనరల్గా అనేక ఎగ్జామినేషన్స్లో సార్ మొట్టమొదటిసారిగా ఈ రాజ్యాంగ భద్రత, స్థానిక సంస్థలకు రాజ్యాంగ భద్రత కల్పించినటువంటి కమిటీ ఏంది అని అంటే, మన మార్నింగ్ క్లాస్లో కూడా అదే చెప్పిన, ఎల్ఎం సింఘ్వి కమిటీ అని చెప్పిన, ఓకేనా, ఎల్ఎం సింఘ్వి కమిటీ అని చెప్పిన మార్నింగ్ అవర్స్లో. అనేక ఎగ్జామినేషన్స్లో కూడా ఇదే తీసుకున్నాయి. గతంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ కూడా ఆన్సర్ ఇవే తీసుకున్నాయి. అయితే విషయాన్ని పరిశీలిస్తున్నప్పుడు వాస్తవానికి ఈ సంగతి అశోక్ మెహతా కమిటీలోనే చెప్పారు, స్టార్టింగ్లో అశోక్ మెహతా కమిటీలో చెప్పారు. అయితే సార్ మరి ఇప్పుడు మేము అశోక్ మెహతా కమిటీ చెప్పాలా, ఎల్ఎం సింఘ్వి కమిటీ పెట్టాలా అంటే ఖచ్చితంగా మీరు అశోక్ మెహతా కమిటీనే చెప్పండి. ఎందుకంటే దాని నివేదికను చూస్తే స్పెసిఫిక్గా అశోక్ మెహతా కమిటీ ఒరిజినల్ PDF ఇప్పుడు లభ్యమవుతుంది గూగుల్లో, దాంట్లో ఉంది వీటిని కాన్స్టిట్యూషనల్ హోదా ఇవ్వాలి ఈ లోకల్ బాడీస్ కానీ. చాలా కాలం చాలా ఎగ్జామినేషన్స్లో మొదటిసారిగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థలకు రాజ్యాంగబద్ధ సంస్థలుగా గుర్తించాలని మొదటి ఏ కమిటీ చెప్పిందనంటే ఎల్ఎం సింఘ్వి కమిటీ అనే చాలా కాలం నడిచింది ఆన్సర్. అయితే ఈ వివాదం ఎప్పుడు క్లారిఫై అయిందంటే last time panchayat secretary examination అంటే 2019 గవర్నమెంట్ ముందు 19కి ముందల ఓసారి పంచాయతీ సెక్రటరీ వాళ్ళకి ఎగ్జామ్లో వచ్చింది ఈ ప్రశ్న. అప్పుడు వాళ్ళు ఆబ్జెక్షన్ చేసిర్రు. అప్పుడు ఆ పీడిఎఫ్ నేనే ఇచ్చిన, నాకు ఐడియా ఉంది అప్పుడు.
సో అలా ఈ ఎల్ఎం సింఘ్వి కాదు, అశోక్ మెహతా కమిటీ సిఫార్సుల్లో ఖచ్చితంగా రాజ్యాంగబద్ధ సంస్థగా గుర్తించాలని ఫస్ట్ ఈ కమిటీలో ఉంది. ఇది ఒక్కటి మాత్రం ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఒకవేళ అశోక్ మెహతా కమిటీ లేకున్నా ఛాలెంజ్ చేయొచ్చు ఎల్ఎం సింఘ్వి అని ఇస్తే రేపు క్వశ్చన్, ఈ కోర్టుకు పోయినటువంటి క్వశ్చన్ ఇదొకటి. మళ్ళీ ఇదే ఏరియా నుంచి ఎప్పుడు 73వ రాజ్యాంగ సవరణ చట్టం చేయబడింది, ఎప్పుడు 74వ రాజ్యాంగ సవరణ చట్టం చేయబడింది అని అంటే 92 తీసుకోవాలి, 93 కూడా తీసుకోవాలని. ఇది కూడా గత గ్రూప్ 2 11 గ్రూప్ 2లో వివాదాస్పద క్వశ్చన్. ఇది వివాదాస్పద క్వశ్చనే, ఇది కూడా వివాదాస్పద క్వశ్చనే ఒకప్పుడు. సో ఇప్పటికీ తూకీగా మనం నేర్చుకునేటప్పుడు మాత్రం ఫైనల్గా చెప్తున్నా, రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలుగా గుర్తించాలని చెప్పినటువంటి మొదటి కమిటీ ఏంటంటే అశోక్ మెహతానే. ఇది ఫైనల్, ఓకేనా? గత ఎగ్జామినేషన్లో ఏమేమి ఇచ్చారు ఆన్సర్లు అవి వదిలేయండి. సో ఇప్పటికి కూడా చాలా బుక్కుల్లో ఇదే ఉంటుంది, ఎల్ఎం సింఘ్వినే ఉంటుంది చాలా బుక్కుల్లో, బట్ ఆన్సర్ మాత్రం అశోక్ మెహతా పెట్టండి, ఓకేనా? దాని పీడిఎఫ్ కూడా మన దగ్గర ఉంది. Right sir. ఇప్పుడు ఈ రెండు కమిటీల గురించి పూర్తిగా చూడాలి, బలవంతరాయ్ మెహతా కమిటీ గురించి, అశోక్ మెహతా కమిటీ గురించి. ఈ మూడు కమిటీలేమో జనరల్గా తూకీగా what is what చూస్తే సరిపోతుంది. ఎల్ఎం సింఘ్వి కమిటీ గురించి మాత్రం మళ్ళీ పూర్తిగా చూడాలి, ఓకేనా? సో చలో సార్, బలవంతరాయ్ మెహతా కమిటీ తీసుకుందాం. బలవంతరాయ్ మెహతా కమిటీకి సంబంధించినటువంటి వాటిని తీసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి సార్, ఇంకొక చిన్న అంశం చెప్తా. సిడిపి కార్యక్రమాన్ని అదేవిధంగా నెస్ కార్యక్రమాన్ని పరిశీలించడానికి వేసిందేమో Balwantrai Mehta committee. Balwantrai Mehta committee. Balwantrai Mehta committee సిఫార్సుల తదనంతరం వచ్చినటువంటి పంచాయతీ రాజ్ వ్యవస్థని మళ్ళీ పరిశీలించడానికి వేసిందేమో అశోక్ మెహతా కమిటీ. అశోక్ మెహతా కమిటీ, ఓకేనా? ఈ రెండు విషయాలు, సిడిపిని నెస్సుని పరిశీలించడానికి వచ్చిందేమో బల్వంతరాయ్ మెహతా కమిటీ. బల్వంతరాయ్ మెహతా కమిటీ సిఫార్సుల అనంతరం వచ్చిన పంచాయతీరాజ్ వ్యవస్థను పరిశీలించడానికి చేసిందేమో అశోక్ మెహతా కమిటీ, ఓకేనా? Right sir. ఇప్పుడు మన లెసన్ ఏంటంటే బలవంతరాయ్ మెహతా కమిటీ ఎప్పుడు వేయబడింది అని అంటాడు. 1957 జనవరి. అంత కరెక్ట్ డేటా లేదు సార్, కరెక్ట్ డేటా లేదు, జస్ట్ జనవరిలో వేసిరని చెప్పండి, జనవరిలో వేసిరని చెప్పండి సార్. నెక్స్ట్ నెంబర్ 2 ఏంటంటే బలవంతరాయ్ మెహతా కమిటీ ఎప్పుడు నివేదిక ఇచ్చింది? నవంబర్ 24 1957, అదే సంవత్సరం 1957 జనవరిలో కమిటీ చేస్తే నవంబర్ 24లో నివేదిక ఇచ్చింది. ఇది మాత్రం మనకు డేటా లభ్యమవుతుంది, ఓకేనా? సో ఇది సార్.
జనవరి, నవంబర్ 24. సో ఈ జనవరిలో మాత్రం డేటా లేదు ఏ పుస్తకాల్లో కూడా. ఒకసారి గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే చేయండి, దొరికితే సంతోషమే. సో ఇది ఒకటి. నెక్స్ట్ ఇక ఇది దేనికోసం వేసారని అంటున్నాం? సమాజ అభివృద్ధి పథకం పరిశీలన కోసం 52లో వచ్చింది ఈ పథకం. అండ్ జాతీయ విస్తరణ సేవా పథకం 53లో వచ్చింది. ఈ రెండింటి పరిశీలన కోసం 57 సంవత్సరంలో బలవంతరాయ్ మెహతా కమిటీ వేసారు. వేస్తే ఇది నివేదిక ఇచ్చింది సార్. ఆ నివేదికకు ఏమని పేరు చెప్పి ఇచ్చిందంటే ఒక పేరు పెట్టింది, ప్రజాస్వామ్య వికేంద్రీకరణ ప్రజల భాగస్వామ్యం పేరిట ఆ నివేదికనిచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్ సార్. ప్రజాస్వామ్య వికేంద్రీకరణ ప్రజల భాగస్వామ్యం. ఇది చూడండి సార్, ఏ పేరిట నివేదిక ఇవ్వడం జరిగింది అని అంటాడు. ప్రజాస్వామ్య వికేంద్రీకరణ ప్రజల భాగస్వామ్యం పేరిట నివేదిక ఇచ్చింది. ఇది ప్రధానమైనటువంటి అంశం ఇది కూడా. ఇక దీని నివేదికలో ఏం సిఫార్సు చేసింది అని అంటాడు. మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ సిఫార్సు చేసింది. మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ, ఇది కూడా ఇవాళ దాకా క్లాస్లో చూసినాం కదా. ఏమేం సిఫార్సు చేసింది అని అంటాడు సార్. ఏమేం సిఫార్సు చేసింది? గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ, మధ్య స్థాయిలో పంచాయతీ సమితి, మండల పరిషత్ కాదు. చాలా చాలా కీలకమైనటువంటి అంశం. బలవంతరాయ మెహతా కమిటీ మధ్యస్థాయిలో ఏం సిఫార్సు చేసింది? పంచాయతీ సమితి, మండల పరిషత్ కాదు. మండల పరిషత్ని ఎవరు సిఫార్సు చేసిర్రు? అశోక్ మెహతా కమిటీ. నెక్స్ట్ వచ్చే కమిటీ సిఫార్సు చేసింది. ఓకేనా, రైట్ సార్. మధ్య స్థాయిలో మండల పరిషత్, మధ్య స్థాయిలో పంచాయతీ సమితి, మూడవ స్థాయి లేదా అంతిమ స్థాయిలో జిల్లా పరిషత్ని సిఫార్సు చేసింది. గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ అని అన్నాం, మండల స్థాయిలో మండల స్థాయిలో పంచాయతీ సమితి అన్నాం, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ అన్నాం, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ అన్నాం. ఓకేనా. సో ఇక ఎలక్షన్స్ ఎలా జరగాలి అనేది స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. మొదటి స్థాయిలో మాత్రమే ప్రత్యక్షంగా, అంటే ఇప్పుడున్నటువంటి సర్పంచ్ ఎన్నికల్ని డైరెక్ట్గా ప్రజలే వేస్తారు కదా సార్. ఇదే విషయాన్ని నాడు బల్వంతరాయ్ మెహతా కమిటీ కూడా చెప్పింది. ఏమని చెప్పింది? ప్రథమ స్థాయిలో అంటే క్రింది స్థాయిలో గ్రామ పంచాయతీ ఏదైతే మొదటి స్థాయి ఉందో ఈ గ్రామ పంచాయతీ స్థాయిలో ప్రత్యక్ష ఎన్నికలు ఉండాలని చెప్పింది. రెండవ మూడవ స్థాయిలో మాత్రం పరోక్ష ఎన్నికలు ఉండాలని చెప్పింది. అదే నడుస్తుంది కదా సార్. ఎలా నడుస్తుంది? ఇప్పుడు గ్రామ స్థాయిలో హెడ్ ఎవరు సార్? సర్పంచ్. మండల స్థాయిలో హెడ్ ఎవరు? ఎంపీపీ. జిల్లా స్థాయిలో హెడ్ ఎవరు సార్? జడ్పీపీ, జిల్లా పరిషత్ చైర్మన్. జిల్లా పరిషత్ చైర్మన్, మండల ఎంపీపీ, మండల పరిషత్ చైర్మన్. అదేవిధంగా గ్రామీణ స్థాయిలో సర్పంచ్, సర్పంచ్ని డైరెక్ట్ ఎన్నుకుంటున్నాం ప్రత్యక్ష పద్ధతులనే. ఓకే, జనాలు ఓటేస్తేనే గెలుస్తుండు. ఎంపీ ఎట్లా గెలుస్తుండు? జనాలు ఓటేస్తే గెలుస్తాడా? కాదు, జనాలు ఎంపీటీసీలకు ఓటేస్తే మళ్ళీ ఎంపీటీసీలు ఎంపీపీకి ఓటేస్తే గెలుస్తుండు. ఇది పరోక్షనే ఉంది. బలవంతరాయ్ మెహతా కమిటీ ఏదైతే చెప్పిందో అదే నడుస్తుంది. ఇక్కడ కూడా బలవంతరాయ్ మెహతా కమిటీ ఏదైతే చెప్పిందో అదే నడుస్తుంది, ప్రత్యక్ష. మూడవ స్థాయి కూడా జెడ్పీ చైర్మన్ మాకు బండ నరేందర్ రెడ్డి సార్ ఉన్నాడు నల్గొండ జిల్లాలో. సో ఈయన ఎవరు ఓటేస్తే గెలుస్తుండు సార్? జెడ్పీటీసీలు అందరు కలిసి జెడ్పీ చైర్మన్కి ఓటేస్తే గెలుస్తాడు. జెడ్పీ చైర్మన్ డైరెక్ట్ ప్రజలు ఎన్నుకోరు కదా. సో కాబట్టి పరోక్షనే ఉంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పద్ధతి బల్వంత్ రాయ్ మెహతా కమిటీ సిఫార్సులు ఏవైతున్నాయో అవి యాజ్ it ఈస్గా నడుస్తున్నాయి. కాకపోతే మధ్యస్థాయిలో ఉన్న మండల పరిషత్తు ఈయన సిఫార్సు చేసింది కాదు, ఈయన మధ్యస్థాయిలో పంచాయతీ సమితిని సిఫార్సు చేసింది. క్లియర్గా సార్? Right, clear sir. రెండో మూడవ స్థాయిలో మాత్రం పరోక్ష ఎన్నికలు జరగాలని చెప్పిండు, అయ్యే జరుగుతున్నాయి. ఇంకా ఎన్నికల్లో పార్టీల ప్రమేయం లేకుండా చేయాలని చెప్పిండు సార్. ఎన్నికల్లో పార్టీల ప్రమేయం లేకుండా చేయాలని చెప్పిండు. సో ఎన్నికల